గీత అది కట్లవడ్డా తప్పబోదు.
కట్లబడ్డ నానిగీత కట్లబడ్డ తప్పబోదు.
ఇంకా రోజు కనుక రాజు కనుక విల్లు విల్లు తప్పుకుంటే కనుక దానం అడుక్కొని కనుకనేమి అవాట ఒంటి కనుకనేమి రాజు కనుకనేమి ఉలికపు ఏర వచ్చిండే అమ్మ. ఆ ఉల్ల ఏర వస్తాయి కట్ట సుఖం చూస్తాను కానీ ఐదేసి తల్లి ఐదేసింది, పదేసి తల్లి పదేసి, ఇరవై వేసి తల్లి ఇరవై వేసింది. అప్పటికిప్పటికన్నారమ్మా మన ఏ ఊరు పోయినా ఏ పల్లెకి పోయినా ఇక్కడ తిరుపతి తీరంగా ఓరాంది మానంది విసికంచి బ్రహ్మకంచి అన్ని తిరిగేస్తాము. లాస్ట్గా ఎవడాలు కూడా పోతాం. మరి ఎవడాల పోయినా కాడ కనుకనేమి అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు ఎంతో మంది ఆ తద్దల కాడ కూర్చుంటారు. అవా మన దగ్గర పది రూపాయలు లేకుండా రెండు రూపాయలు వేసే దానమే, ఐదు రూపాయలు వేసే దానమే, ఇరవై రూపాయలు వేసే దానమే. మనం తీర్థమైన కాడ ఎన్నో దేవునికి ఎన్నో ఖర్చు పెడతాం. కానీ లాస్ట్గా ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు వేసి అని రావాలి బుచ్చగానికి. ఆ రోజు మీరు అందరూ ఎత్తే ఆ రోజు వారి వాళ్ళ పూట కడుతున్నట్టు. ఆ భగవంతుడు అంటోడు కనుక నేను చూసిన అచ్చగాళ్ళ బుచ్చగాళ్ళ కనుకనేమి దేవుని పేరు చెప్తే ఎంతో మంది ఆడ బతుకుతారు. గట్ల లాస్ట్ బుచ్చగానికి ఒక యాభై రూపాయలు అని ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు లాస్ట్ వేసి రావాలి మా తీర్థం పోయినా కాడ. గట్లా మరి బుచ్చగాడ వచ్చే కానీ తలపెట్టుకోదు, ఐదు నేయాలి పది నేయాలి బియ్యం నాన్న పెట్టాలి గట్లా. మరి ఆ రాజు కనుక ఆ రోజు లేజర వచ్చి గట్ల దానం అడిగిండు. దానం అడిగి కనుకనే జెండా గద్దే మంది చింత కాడ కనుకనేమి ఏ కొడుకులు కాదు, ఏ కోడళ్ళు కాదు, ఏ బిడ్డలు కాదు, అయ్యో ఏ తల్లిదండ్రి కానీ అగో నా కొడుకులు మంచిగా బతకాలి, నా కొడుకులు పాలల్లో ముందట పగళ్ళ ముందట నా కొడుకు నాదని బతకద్దా అని ఏ తల్లికాని ఉంటుంది, ఏ తండ్రికాని ఉంటుంది. నా కొడుకులు చెడిపోవాలని ఏ తల్లికి ఉండదు, ఏ తండ్రికి ఉండదు. అయ్యో నాదని బతికిన వాడు తాగుపోతానే తిరిగిపోతానే, నా కొడుకు బతుకు గిట్లాయే, నా కొడుకు బతుకు గట్లాయే, నా కొడుకు ఎవరం గిట్లాయే, మనకి ఇద్దరు ఊరగాలే సంవత్సరానికి గిట్లా అని తల్లికి రంది ఉంటుంది, తల్లికి రంది ఉంటుంది. ఆ గట్ల కాదు అవా ఇక్కడ కాదు అక్కడగా మొన్న మీ ముసలం అవతల మరి ఆ పుట్లపల్లికి ఊళ్ళో కనుకనేమి కథ వినం.
పుట్లపల్లి గ్రామం
వాళ్ళు కులా తెలుగు వాళ్ళే, వాళ్ళ ఇంటి పేరు మేడ మేడవేనోళ్ళు, ఆయన పేరు వెంకటయ్య.
మేడగల
ఈ వెంకటయ్య కనుకనేమి గర్భాన నలుగురు కొడుకులు పుట్టిన ఒక బిడ్డ పుట్టి వీళ్ళు ఐదుగురు పిల్లలు జన్మించినాక ఈ పిల్లగాళ్ళు ఒక్కొక్క పిల్లగాళ్ళు కనుకనేమి మూడు రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు వీళ్ళు పుట్టాక తల్లి చచ్చిపోయింది. తల్లి చచ్చిపోతా కన్న తండ్రి కనుక చిన్నాడుగా పిల్లగాళ్ళు కనుకనేమి వాళ్ళకు తానం పోసి వాళ్ళ బట్టలు వేసి వాళ్ళ కన్న తినబెట్టి ఆ వెంకటే కనుకనే పిల్లగాళ్ళ కనుకనే ఆ చిన్న పిల్లగానప్పుడు భార్య చచ్చిపోతే సాది పెంచి పెద్ద చేసి ఇరవై ఏళ్ళ కొడుకులు చేసి ఇరవై ఏళ్ళ కొడుకులు చేసినాక బిడ్డ పెళ్లి చేసి నాలుగు కొడుకుల పెళ్లి చేసింది, బిడ్డ పెళ్లి చేసింది. ఒకనాడు వెంకటే కనుకనే బిడ్డ అన్నం పెట్టు అని బిడ్డ వెంకటే కనుక పెద్ద కోళ్ళు ఇంటికి పోతే పెద్ద కోళ్ళు అనే మామా నాంతిప్పుడు కాదు అన్నం పెట్టి అంతు వచ్చే ఫస్ట్ తారీఖు నా వంతు అన్నది. రెండో కోళ్ళు ఇంటి కనుక బిడ్డ బుక్కెడు భూ బిడ్డ రెండో కోళ్ళు ఇంటికి పోతే రెండో కోళ్ళు అన్నది మామా నాంతిప్పుడు కాదు వచ్చే ఆదివారం నుంచి నా వంతు అన్నది.
మూడో కోళ్ళ ఇంటికి పోయి కనుక బిడ్డ పొద్దు సందు ఉపాసం ఉన్న బిడ్డ, మిమ్మల్ని భూములు ఆడతలేను బిడ్డ, మిమ్మల్ని జాగ్రత్తలేను బిడ్డ, మీరు బంగారం పెట్టు అడుగుతలేను, బుక్కెడు కూడే ఇవ్వని బిడ్డ అని మూడో కోళ్ళు ఇంటికి పోతే మూడో కోళ్ళు అన్నది, అటువంటి కనుక మామా నా తిప్పుడు కాదు, అచ్చి వచ్చే బుధారం నుంచి నా వంతు అన్నది.
అరే రే. ఆ ఆ ఆ
నాలుగో కోళ్ళింటి ఎర వచ్చి కనుక అప్పుడు పదకొండు కొట్టి టైం అవుతుంది బిడ్డ.
ఆ
నాలుగో కోళ్ళింటికి పోయి కనుక బిడ్డ బుక్కెడు పోయే బిడ్డ అన్నం పెట్టమంటే మంత్రాలు చెప్తారు బిడ్డ అని పోయే వరకు నాలుగో కోళ్ళు కనుక గలవాళ్ళు నిలబడ్డది.
ఆ ఆ
మామయ్య బిడ్డ పొద్దుసందు ఉపాసం ఉన్న బిడ్డ బుక్కెడు కూడే బిడ్డ నేను నాలుగో కోళ్ళు ఇంటికి పోయి కాళ్ళ మీద పడితే మనసు అరుగుతుంది కావచ్చు అని కాళ్ళ మీద పడితే మా కోళ్ళు కనుక చే అని కాలు కొట్టాను.
అరే రే. ఆ
నేను
అయ్యయ్యో.
ముసోడ వల్ల కానీ నాకు ఏమైనా ఎక్కువ ఇచ్చినావా?
ఆ ఆ ఆ
ఓ పది గుంటలు ఎక్కువ ఇచ్చినావా? ఓ ఐదు గుంటలు ఎక్కువ ఇచ్చినావా? భూములు భూములు ఇచ్చినావా? జాగల జాగలు ఇచ్చినావా? బర్రె కొనిచ్చినావా? ఆవు కొనిచ్చినావా?
ఆ
నాకేమి ఇచ్చేపటికి కనుక నా వంతున నా వంతున రాపో, అప్పుడు అన్నం పెడతా కానీ నా వంతున ఇప్పుడు నా వంతు ఇప్పుడు కాదు అన్న.
ఆ ఆ
అట్లా వంతులు పెట్టి కనుక నేను ముసలోని కనుక సంపాలని ఏం చేసిండ్రు?
ఆ
ఏ కోళ్ళు అన్నం పెట్టలే. ఏ కోళ్ళు అన్నం పెట్టకుంటే అప్పుడు వెంకటే అనుకున్నాడు, నా బతుకు మీద మన్ను పోయ్యా, నేను మనున్నప్పుడే ఇట్లా వాళ్ళు అంటారు, రేపు నేను మంచాలు పడితే నాకు అన్నం పెడతారా, నాకు అన్నం పెట్టరా అని ఆ వెంకటే పొద్దున్నాక ఉపాసం ఉపాసం ఉన్నోడు ఎర్రబట్ట ఒకటి బాయికాడు వేరు.
అరే రే.
వెనకడ జీతం ఉండి ఆ వెనకడ జీతం ఉండి ఇరవై ఎకరాల జమీన్ సంపాదించి వాళ్ళ బాయికాడ పోయి మోటార్ సాలు చేసి కడుపున నీళ్ళు తాగి ఆయన భూములు అన్ని తాళ్ళు ఉన్నాయి.
ఆ ఆ
తాళ్ళు ఉంటే తాటికమ్మలన్నీ కుప్పేసి తాటికమ్మలు కుప్పేసి ఆ తాటికమ్మలు కనుక అగ్గిపుల్ల గీకి అల్లదునికి చచ్చిండే.
ఆ ఆ
అవ్వో ఏ కొడుకు అక్కెర కచ్చే, కొడలు అక్కెర కచ్చే, డబ్బు అక్కెర కచ్చే, బంగారం అక్కెర కచ్చే.
ఎక్కడికచ్చే ఎక్కడికచ్చే డబ్బు ఎక్కడికచ్చే బంగారం ఎక్కడికచ్చే.
భార్య చచ్చిపోంగా కూనమ్మ గురుతులు పిల్లలు, నాలుగేళ్ల పిల్లలు, ఐదేళ్ల పిల్లలు, భార్య చచ్చిపోంగా కూనమ్మ గురుతులు వాళ్ళకు తానం పోసి వాళ్ళ బట్టలు విండి వాళ్ళ కన్నం తినబెట్టి ఇరవై ఏళ్ళ కొడుకు సాది పెంచి పెద్ద చేసి ఇరవై ఏళ్ళ కొడుకులు చేసిండు. భూమి ఆగబట్టిందా, జాగా పట్టిందా, బంగారం ఆగబట్టిందా? ఏ కొడుకు ఆడికి వచ్చినా, ఏ కోళ్ళు ఆడికి వచ్చినా, బంగారం ఆడికి వచ్చిందా, డబ్బా ఆడికి వచ్చిందా? నేను మనున్నప్పుడే వీళ్ళకి ఇట్లా మాట్లాడతాను, రేపు నేను కనుకనేమి మోకాళ్ళ ముందుకై మోసేది, ఇంకా రేపు నేను మంచాల పడ్డ రోజు వీళ్ళు నాకు అన్నం పెడతారని వెంకటయ్య ఎర్రబట్ట ఒకటి బాయిగాడి ఏర వచ్చి తాటికమ్మలు కుప్పేసి తాటికమ్మలకి అగ్గిపుల్ల గీకల్లా దునికి చచ్చుకుంటా ఓ ఓ అని వర్రుకుంటా ఎర్రబట్ట వాడి ఎండకాల దీనం ఓ ఓ అని వర్రుకుంటా చచ్చుకుంటా వెంకటయ్య కదా ప్రాణం తీసుకున్నాడు. ఏ కొడుకు కాదు అమ్మ, ఏ కోడలు కాదు, కాడ్రెక్కున్నది సేపే కట్టం చేసుకొని తినాల. రేపు కాడ్రెక్క దగ్గర పడ్డ రోజు ఇంత సావల కానీ ఏ కొడుకు కాదు, ఏ కోడలు కాదు. నవమాసాలు మోసి గుల్లెని వేగుళ్ళ గుల్లగానగన్న తల్లి కరి భూమి కరి భూమిని వేసి వాళ్ళ కట్టం చూసిందా, వాళ్ళ సుఖం చూసిందా? కన్న తండ్రి కనుకనే అవ్వాయి సాది పెంచి పెద్ద చేసి వాళ్ళ ముడ్డి కడిగి వాళ్ళ మూతులు కడిగి వాళ్ళ బట్టలు విండి వాళ్ళకి అన్నం తినబెట్టి ఇది వెళ్ళ కొడుకులు పెళ్లి చేస్తే కనుక ఏ కొడుకు అన్నం పెట్టకుంటే గట్ల వెంకటయ్య తాటిక మళ్ళా ఓ ఓ అని ఒర్రుకుంటా మల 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 ఆడుకుంటే వెంకటయ్య చచ్చిందవ్వా. వెంకటయ్య కట్లయితేనో కాలు కట్టెలు కావా తాటికమ్మలాయే. వెంకటయ్య అటువంటి కనుక మాడి దగ్గరికి అయిండు. వెంకటయ్య సావు కనుక గట్ట చచ్చిందవ్వా. ఏ కొడుకు కాదు, ఏ కోడలు కాదు, ఏ తల్లి తండ్రి కనుకనేమి మరి వాటి కొడుకులు బతకాలి, బిడ్డలు బతకాలి, తల్లికుంటే తండ్రికుంటది అవ్వా.
ఆ
అట్లా వెంకటయ్య కాలకుంటే ప్రాణం ఏంది, కాలకుంటే ఏంది, దగ్గరికి అయింది. ఇక దగ్గరికి అయితే దగ్గరికి పొద్దుగాల కనుక నీ కొడుకులు అంటాడు ఇంటికి చేరవచ్చు.
ఆ
ఈ నలుగురు కొడుకులు అనుకున్నారు, నలుగురు గోడలు మనకు ఒక్కడే మాటనే ఉండాలి.
ఆ
మరి మన మొగలు వచ్చాక మొగలు కనుక ఒకటే అందరి కలిసి ఒక్కడే మాట చెప్పాలి. మా మా పొద్దుసారి ఇంటికా నిన్న సారి మా మా మామ వార్తలు కనబడతలే అని చెప్పాలి. మరి ఇంటికాడనే లేడు, మా ఇంటికే రాలే అని చెప్పాలంటే నలుగురు కూడా అదే మాట ఉన్నారు.
ఆ ఆ
మరి అయ్యో మరి అటువంటి కనుక మా మామ అయ్యాడంటే మీ అయ్యే పొద్దుసారి ఇంటికి రాలేదా అని చెప్పినారు అట్లా. ఆ అటువంటి కనుక మా తండ్రి ఎటువారని బాయిలు చూసిండ్రు, చెర్లు చూసిండ్రు, కుంటలు చూసిండ్రు. లాస్ట్ వరకు బావి కాడికి వచ్చే వరకు, ఆ నడుపుడు బావి కాడికి వచ్చే వరకు ఆడ కొన్ని కమ్మలు, ఆడ కొన్ని కమ్మలు ఉంటే ఈ కమ్మలని గా దగ్గరేసి తలగబెట్టిన అడుగు చూస్తే కన్న తండ్రి మల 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 మాడి పందిగా కవరిచ్చినట్టు దగ్గరికై ఉన్నాడు. అయ్యో నాయన, మామ చచ్చిపోయిందో నాయన, మీ కూనమ్మ గురుసులేం బాబు, మా సేవ చేసి మాకు పెళ్ళిళ్ళు చేసి మా కట్టం చూసినా మా సుఖం చూడ ముందుకు నాయన, నీ ప్రాణం ఏందని కట్ట కనుక కన్న కొడుకు కన్న తండ్రి వల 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 ఏడ్చిండ్రు. బిడ్డ కనుక ఏమాత్రం చేస్తే బిడ్డ కనుక కొట్టుకుంటా మొత్తుకుంటా వచ్చి అయ్యో నాయన మా కట్టం చూడ సుఖం చూడపోతే ఆయన అవ చచ్చిపోగా మీ కూనమ్మ గురుసులు మా తల్లి మళ్ళా కానీ భూమిని వేసింది, మా కట్టం చూడపా సుఖం చూడపా అని బిడ్డ కనుక కలకల కన్నీ తీసింది. ఆ గట్ట వెంకటయ్య ప్రాణం కులాల మధ్య తెలుగు వాళ్ళ ఇంటి పేరు మేడమేనోళ్ళు, ఆయన పేరు వెంకటయ్య. ఏ కొడుకు అక్కడికి వచ్చి, ఏ కోళ్ళు అక్కడికి వచ్చి, బంగారం అక్కాయ అక్కడికి వచ్చి, డబ్బా అక్కడికి వచ్చిందా, వెండి అక్కడికి వచ్చిందా? గట్ట ఇంటి పక్క పొంటలు అప్పుడు ఏమన్నారే అవా, గట్టినే ఇల్లుండే గిట్నే ఇల్లుండే. ఈ ముసలోడికి అన్నం పెట్టకుంటే నలుగురు కనుకనే ఇల్లు అన్నారు. చే మీ బతుకు మీద మన్నవయ్యా, ఏం బతికే మీ బతుకు పాడువాడా.
ఆ
ముసోడు భూలోడా జాగలోడా బతుకుడు బుక్కెడు కోడు సత్త వేలే కడుసు.
మనిషి తిన్నవా కుక్క తిన్నవా?
అరే
ఇసుడు ఫంక్షన్ కాడ కనుక వాట ఉంటే కనుక అన్నం బాసిపోతే పొద్దుగా పెట్ట పొద్దు పాలు చేస్తాం, అవతల వారుతాం.
ఆ ఆ ఆ
కానీ బుక్కెడు కూడు బువ్వ పెట్టమంటే ముసలుడు వంతులు పెట్టి ముసలు ప్రాణం తిత్తిరి.
ఆ ఆ
ఎందుకని మీ బతుకు మీద మనమైన ఆ ఊళ్ళో అందరూ తుప్పు తుప్పు కూడల ముఖం మీద ముంచినట.
ఆ
గట్లా ఏ కొడుకు కాదు అవ్వా, ఏ కొడలు కాదు అవ్వా,
ఏ కొడలు కాదు అవ్వా,
అరే ఏ కొడుకు కాదే అవ్వా, ఏ కోడలు కాదే అవ్వా.
ఏ కొడుకు కాదే అవ్వా, ఏ కొడలు కాదే అవ్వా.
ఆ అటువంటి గట్ల వెంకటే గట్ల ప్రాణం తీసుకుని తల్లులాలా కథ నీయే చెప్పిన వలాల. అటువంటి కనుకనే ఆటో వెంకటే గట్ల ప్రాణం తీసుకున్నాడే అవ్వా. భూములు కావనన్నాడా, జాగలు కావనన్నా, డబ్బు అడిగినా బంగారం అడిగినా బుక్కడు కూడు అడిగిండు.
పెద్ద సంసారాలు చేస్తున్నారు.
ఆ అటువంటి కనుకనేమి ఏ కోడలు కాదు ఏ కొడుకు కాదు కంటటి రాదు కనుకనేమి అటువంటి కంటటి రాదు కనుకనే నడువులే బిన్నగద్దె ముడి చింత కాడ కనుక కొడుకులాను అత్తాడమ్మా రామరా, అరే బిడ్డను అత్తాడమ్మా రామ రామ రామ, అరే రామ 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 రామ. బిడ్డ శ్రీవల్లిదేవి కనుకనే ఒకటేళ్ళ బిడ్డ, రెండేళ్ల బిడ్డ, రెండు కనుక మూడేళ్ల బిడ్డ, మూడు మూడు కనుక ఆరు నెలల బిడ్డ, ఆరు కనుక ఏడాది బిడ్డ, ఈ ఏడాది ఒకటి రెండేళ్ల బిడ్డ, రెండు ఒక మూడేళ్ల బిడ్డ ఇప్పుడు పెరుగుతూ ఉన్నదే అమ్మా. పిల్లగాళ్ళ చూడు ఎంత ముద్దుకున్నారే, పొడి చేడు పొద్దు వంకునే పిల్లగాళ్ళ వంక లేకపాయ. గజగామిని మద రూపిని కన్న తండ్రి ఓరు మరి కామిని ఒయ్యాలు సుడి వల్లే సుందరంగా ఎక్కే పిల్లలు ఉన్నారే అమ్మా. ఓరి ఎట్ట కొన్ని రోజులు రోజులు కడతా ఉన్నాయా అంటే పిల్లగాళ్ళు కనుక మూడు ఒక నాలుగేళ్ల పిల్లగాళ్ళు కొడుకు శ్రీమంతరాజు బిడ్డ శ్రీ శ్రీవల్లి కనుకనేమి ఆగయ్యల పిల్ల ఎప్పుడు పెరిగిందే అమ్మా. ఆ కన్న తండ్రి కనుకనే భార్య లేకుంటే కనుక అడకచ్చి కనుక పిల్లలు రాది అడిచి పెంచి పెద్ద చేస్తాడు.
ఆ ఆ
ఐదేళ్ళ పిల్లలు పెరిగింది. ఐదేళ్ళ పిల్లలు పెరిగిన రోజు కన్న తండ్రి కనుక బిడ్డ ఇదే బుద్ధి నేర్చుకోవాలి బిడ్డ, చదువు రాని వాళ్ళకన్నా బిడ్డ సకల దున్నపోతూ ఉన్నాం, ఏం రాని వాళ్ళకి బిడ్డ కోతి కన్నా విన ఉన్నాం బిడ్డ మీరు చదువు నేర్చుకోండి రా బిడ్డ అని మరి కన్న తండ్రి కనుకనేమి కొడుకుని బిడ్డ తీసుకోండి అమ్మ.
ఓ ఆ ఆ ఆ
రావే బిడ్డ ఏడు గంట ఏ బళ్ళు ధర వేసుకోలే బళ్ళు శంకునాయన కొండలు వేటే సూర్యచిత్రమాన సూర్యచిత్ర రాజు భార్య బుద్ధిగల భూలక్ష్మీదేవి. శంకునాయన కొండలేటి రాజు సూర్యచిత్ర మహారాజు, సూర్యచిత్ర రాజు భార్య బుద్ధిగల భూలక్ష్మి.
ఆ
భూలక్ష్మి గర్భాన కొడుకులు లేకుంటే బిడ్డలకు సంతానం లేకుంటే తన భర్త కనుకనే సూర్యక్షత్రియ మహారాజు మరి వాడు ఏటిగడ్డ ఏం బళ్ళు బళ్ళు కట్టించినట. బల్ల ముందర గుళ్ళు కట్టించింది. బళ్ళు కట్టించిన పుణ్యమే, గుళ్ళు కట్టించిన పుణ్యమే.
ఆ
రాబిడి ఉచితంగా చదువు చెప్తారు రా బిడ్డ అని కొడుకు శ్రీమంత రా బిడ్డ శ్రీవల్లిని తీసుకొని రావే బిడ్డ అన్నడే అమ్మా.
ఆ
గట్ట పలుగురాళ్ళ పాటలు పోషమ్మ గుళ్ళు అది కన్నుల కంటే అడుగురాళ్ళ పదలిప పోషమగుళ్ళు అది కాడుల కంటే కంచె తెల్లని వారి కాళ్ళకయ్యో నవ్వు పాడవయ్యో. అరే కాకతీయ కోట వినా కోయిల కూసింది, అది రమ్మని పిలిచింది. కోయిల పాట కొంతమంది కొమ్మలకయ్యో
కొంతమంది కొమ్మలకయ్యో
గోల్కొండ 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 కోట మీద గొల్లల దీప అది గొప్పల దీప దిబ్బల పైన నిల్చుండి సీటు కట్టయో శ్రీనంగరవయ్యా.
కోట మీద కోట మీద గోలుకొండ కోట మీద గొల్లల దీప అది గొప్పల దీప దిగుల మీద నిలబడి తీడుగొట్టయ్యో చిన్నంగడవయ్యా.
అరే గోల్కొండ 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 కోట మీద గొల్లల దీప అది గొప్పల దీప దిబ్బల పైన నిల్చుండి సీటు కట్టయో.
తీడుగొట్టయ్యో చిన్నంగడవయ్యా. గోలుకొండ కోట మీద గొల్లల దీప అది గొప్పల దీప దిగుల మీద నిలబడి తీడుగొట్టయ్యో చిన్నంగడవయ్యా.
అరే రే కన్న తల్లి కనుక కొడుకు బిడ్డ తీసుకొని రాను ఏడుగంట ఎంపంటారు బల్లలు వేడికి ఎప్పుడు ఏరా వచ్చారా? రాను రాను కనుకనేమి బల్ల వేడికి ఎప్పుడు ఏరా వచ్చిందా? దండం దండం పంతులయ్యో రామోరి, దండం చూడవయ్యో రామోరి.
రామహరి దండం రామహరి.
దండను మారదండం అన్నాడు రామోహరి, కంచడే పంతులయ్య కాదు రామోహరి. కానీ అయ్యా వీళ్ళు ఎవరయ్యా?
అయ్యా నా బిడ్డ శ్రీవల్లి, నా కొడుకు శ్రీమంతరాజు అయ్యా.
ఆహా, నీ కొడుకు పేరు శ్రీమంతరాజు, నీ బిడ్డ పేరు శ్రీవల్లి.
శ్రీవల్లి
శ్రీవల్లి
నువ్వు వెళ్ళిపోవయ్యా, నువ్వు ఉంటే పిల్లలకు చదువు రాదు.
కడుసుపులు ఎత్తాడు
ఇక్కడ చూపిస్తాను.
అది పోరుడు గాడు చూస్తానేంది?
కొడుకా.
డాడీ
వీడు ఆ బాడీ పెట్టి ఈ బాడికి వస్తాడు, మళ్ళీ ఈ బాడీ పెట్టి ఈ బాడీ పోతాడు.
మరి ఏం చేయాలి? కొట్ట
కొడుకా సార్ గడ్డుకున్నాడు, గడ్డనం పెట్టాలి,
సార్కు దండం పెడితే ఏమొస్తుంది?
చదువు చెప్తాడు.
సార్కు దండం పెడితే చదువు వస్తా రాదు. కానీ వీళ్ళకి దండం పెట్టింది అనుకో, పోంగ మనిషికి పవర్ పోయిస్తారు. గణపూర్ వెనక టిఫిన్ చేయచ్చు మంచిగా.
పోరానికి ఏమైనా పొక్కరేవే.
సార్కి ఏది వస్తుంది?
నూరాల ఎందుకంటే మీరు నెక్స్ట్ పోరపాలు. అయితే మరొకరు ఏంది అయ్యా, నా కొడుకుని విద్యా బుద్ధి నేర్పాలి, చదువు నేర్పాలి. అయ్యా నా కొడుకు చదువురా చదువురా అంటే బడిసి పెట్టి
డాడీ సార్ పేరు ఏం పేరు?
డాడీ సార్ పేరు
సార్ పేరు ఏం పేరు?
అంజే సార్
అంజయ్య సారా? నమస్తే అంజయ్య సార్.
ఏ లే బద్మాష్, గట్ల పెడతారా?
సార్ నీకేమెరక సార్, పైద ఆకాశం కింద భూదేవికి మధ్యలో నీకు సార్.
నమస్కారం. ఇంకేమైతేరా మీ చెల్లెనా?
చెల్లె.
చెల్లె అయ్యా నా కొడుకు
అయ్యా పిల్లగాళ్ళ చదువు చెప్తా, నువ్వు నీవు ఉంటే పిల్లలకు చదువు రాదు.
ఇప్పుడు మంచి చెప్పి వీడికి నా మాట అసలు పొద్దుగలే పొద్దు పదే రామంట పదకొండు అవుతుంది వాడు, వాడు ఒంటి గంట అయితే వాడు తెల్లా తిరిగి నా మాట అసలు ఏంటి లేడు వీడు.
నువ్వు వెళ్ళిపో, పూర్వం చీరకారం పెడతా.
సీతాకాయ పెట్టి కారణం.
డాడీ సార్ గాడు చీరి కారం పెడితే బాగా బాగా మడత మీ స్కూల్కి అసలుకి వెళ్ళామా?
అయ్యో పోరుటా
ఏంది ఇది?
కావరం చెత్త పోరు
గౌరవం బాగా.
పోరికేవా సార్ గారు కాదు సారు.
మరి సార్ గారు సీరి కారం పెడితే బాగా, సారు సీరి కారం పెడితే బాగా బాగా మండుతుంది. స్కూల్కి వెళ్ళాం.
మొదటక్షరం మీరు శ్రీకారం మొదటక్షరం.
శ్రీకారం ఓంకారం గుణకారం పెట్టిస్తానమ్మా.
అవునా daddy?
బిడ్డ tata tata bye bye tata
Bye bye tata bye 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 tata.
Daddy bye.
bye bye కొడ్డోడు bye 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 అంటాడు.
Sir
అబ్బాయి
Sir
చెప్పుగా అంటే ఏమన్నట్టు ఇక్కడ కుర్చీలు లేవు కదా,
సిడౌన్, కూర్చోమన్నట్టు. అరే మీరు ఇప్పుడు వచ్చి మీకు కుర్చీలు కావాలి.
సార్ వీళ్ళందరూ మరి కుర్చీల పైన కూకున్నారు కదా సార్.
వీళ్ళందరా ఇగో ఆయన ఇంటర్మీడియట్ చదివిండు, ఇంటర్మీడియట్ మంట మంట చదివిండు.
ఇంకా చెట్టు కాడ కూర్చున్నానా
ఆయన ఆయన బిఏ చేసి బిఏ పెట్టిండు ఆయన.
బిఏఎస్ బిఏ బిఏలు పెట్టినా? అబ్బా
అట్లా అన్నట్టు. ఇగో వీళ్ళ క్లాస్మేట్లు, ఇగో మీ క్లాస్మేట్లు ఇక్కడ ఉన్నారు.
ఇక్కడ సార్.
ఇగో వీళ్ళు వీళ్ళిద్దరు వాళ్ళే.
వాళ్ళిద్దరు వాళ్ళు అవతల వాళ్ళు ఆ క్లాస్మేట్ వాళ్ళ
వాళ్ళ పేరు ఏం పేరు?
ఇగో ఆమె పేరు ఐశ్వర్యరాయ్, ఆమె పేరు నగ్మ.
అవ్వో
వాళ్ళ బతుకు బతా సార్ నువ్వు బతుకుదా వాళ్ళంతా బతుకు
బతుకులేక పని చేస్తుందా
ఏ వాళ్ళంతా బతా ఉన్నారు.
ఇక రాదా?
రాదా?
ఆయన పానం ఆగ్యలే, ఆయన జోలి పోకు.
రాదు ఇంటర్మీడియట్ మాట మాట ఇంట్లో కూర్చోరు.
ఏ సిడౌన్, కూర్చోమన్నట్టు.
సిదా అంటే సార్
కూర్చోవాలా
స్టాండ్, నిలబడన్నట్టు.
స్టాండ్ అంటే సార్,
సిడౌన్, మళ్ళీ కూర్చోవాలి.
సిదా అంటే
సిట్ రైట్, సక్కల ముక్కలు పెట్టుకుని కూర్చోవాలమ్మా.
సిట్ రైట్ అంటే
అబ్బాయి పలక తెచ్చుకున్నావారా?
సార్? పలక తెచ్చుకోలేదు సార్, పక్కన పెట్టి వండుకున్నా మొత్తం బిచ్చలు బిచ్చలు వాళ్ళు బిచ్చలు అంటాను సార్ నేను కూడా.
అరే ఏం చేసినావురా? ఏ బిచ్చలు బిచ్చలు బద్మాష్. అంతేనా? ఇక వాడు పలికిస్తాను. పట్టు బలపం తెచ్చుకున్నావారా?
తెచ్చుకోలేదు సార్, రాంగా తినుకుంటూ వచ్చి ఆకలి అయితే
ఏం చేసినావురా? వారి ఆకలి అయితే ఇక సాక్పీస్ తింటారా, పలప తింటారా?
సార్ నీకేరక సార్ తీర్థాల బెండు అనుకోవాడు తినుకుంటూ వచ్చింది సార్.
ఏం బెండే?
తీర్థంలో బెండు,
తీస్తాం.
తీర్థంలో బెండా?
తీర్థాల బెండు అంటే తెల్ల చిలుక ఉంటుంది సార్, అసలు తిన్నాడు వాడు.
తీర్థంలో బెండు తింటారా? అంతేనా?
చిత్రం కాదు తీర్థం.
ఇక పాటు
తీర్థంలో అన్న నేను కూడా డాడీ.
ఓ డోలన్నా సార్ మంచోడు అనుకోవాలి, పలకలే అంటే పలకిచ్చిండు, బల్పం అంటే బల్పం ఇచ్చిండు.
ఎందుకో
రేపు నాకు పెళ్ళం లేదంటే వాడు అత్తం తోలుతుంది.
సార్కే పంగనామం పెడతావారా బద్మాష్? అరే నీ పలకైనా పలికిచ్చిన, పలపైనా బలప ఇచ్చిన, ఇక రాయి బిడ్డ రాయ్.
రాయాలా పెళ్ళి డేజన్ కాడ రాజాలింగో
నా బెల్లి
కూరగాయలు చూడరు బద్మాష్ గట్లే నా రాస్తే
రాజాలింగా.
ఎట్లా రాయాలి సార్?
నేను చెప్పింది చెప్పినట్టు రాయమని చెప్పిన.
చెప్పు సార్.
కామారూపిణి విద్యారంభం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు నిత్యత్వం నిత్యత్వం.
కామారూపిణి విద్యారంభం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ. సార్ ఉత్సత్తది పోయేస్తాం
అత్యంతసేపు అవుతుందిరా.
సార్. మీ బల్లె రెండు రూపాయలు లేదా?
అరే లెవెన్ థర్టీకి ఉంటుందిరా, సెకండ్ పీరియడ్ అయిపోయినాక.
లెవెన్ థర్టీకా? చెప్పు సార్.
రదే సంధి రదే సంధి.
గా గోడ దాడితే కదా సాకులో సంది
నువ్వు ఈ సందు
సాకరోళ్ళు లేరురా, తెలుగోళ్ళరు గొల్లోళ్ళరు అంతే.
నడుముఖం లేరు.
నువ్వేమైనా సందు చూసుకుంటూ వస్తాను అంతేనా బిడ్డ?
డోలు కొట్టుకుంటూ వచ్చినా సార్ రంగా.
మంచి సిద్ధపద్యం చెప్తా.
చెప్పు సార్.
ఒక్కవేళ చదవకపోయినావు అనుకో తొడపాశం పెడతా నేను.
సీతపద్యం అది కానీ
బల్లలాగా పిల్లలైనా బల్లలాగా పిల్లలైనా చక్కగా చదువులమ్మ.
రామ రామ
ఆ చక్కగా చదువులైనా.
ఆ సకన సోలైన చదువుకుంటా ఉన్నారు.
రాముడు రావణ రామ
ఆ సరల్లా ఓడి పెడితే ఆ సరల్లా ఓడి పెడితే రెండల్లా రావటే.
రాముడు రావణ రామ
పిల్లలు ఎంత ముద్దుగున్నారే అమ్మా. పొడితే పొద్దు అనుకున్నా కానీ కన్న పిల్లకే వాకలేకపోయినమ్మా. ఆ తండ్రి చేత అన్న తింటాడు పిల్లలు అంతంటే పదల పట్ట వయసు అయినా ఎప్పల్లే కదుడు పిల్లలు బల్లా వేడికత్తల్లే అమ్మా. ఆయన అన్నం చూడ పోతే ఎంతనే ఎంత ముద్దుకున్నాడు, చెల్లెని చూడ పోతే ఎంత ముద్దుకున్నాడమ్మా. కన్న తల్లి ఎట్లున్నదో గట్ల నోట్లకెళ్ళి ఊసిపడ్డాడు. కన్న పిల్లలు ఉన్నారే అవ్వ. ఓ బిడ్డలారు ఇప్పుడు మీ తల్లి ఉన్నాడు సంబరపడి సంతోషపడని పిల్లలు తీసుకొచ్చి అన్నం పెట్టుకుంటాను. అయ్యా పాలు పోసి పటేలు పిల్ల దొర దొర పిల్ల లెక్క కాదండి కాదు దేవుడా. ఆటగోయిల పిల్ల ఆటగల్ల తొర ఆట కట్టాలని, పాటగోయిల పిల్ల పాట కట్టనని ఆటలా మరి కడికి ఆటకు వత్తందే అవ్వ. వెళ్ళిపోతావని ఇక బిడ్డ చూడవమ్మ. చక్కని అయ్యో అట్ల కొన్ని రోజులు రోజులు గడవట దినమో గడవటే తెల్లవారవటే ఓరమ్మ.
నమో వెంకటేశ రామ నమో తిరుమలేశ
చక్కని పిల్లల సాది సవరించి భుజాన్ని ఎత్తుకొని మురిసి ముద్దులాడే ఓరమ్మ.
అయ్యయ్యో ఏడుకొండల వాడ ఓ రామ ఓ వెంకటరమణ ఓ రామ
అయ్యా పిల్లలు చూడబోతే ఎంత ముద్దుగున్నారా, పొడిసే పొద్దు వంకల్లో ఉన్నది నాయో పిల్లలకు ఓ రామ.
నమో వెంకటేశ ఓ రామ నమో తిరుమలేశ ఓ రామ.
ఆ పిల్లలు అంత ముద్దుకున్న పొడిసే పొద్దు వంకుని ఏ వంక లేదు. పొలగల్ల మాట ఉడికి ఉడకని రుచి ఎంత ఉండదో పొలగల్ల మాటలకు అంత ముద్దుకుంటారు ఈ సీను. అట్లా కొన్ని రోజులు కడతాడు దినం కడతా అంటే తెల్లవారుతుంది పొద్దు ఊగుతుంది. పొలగల్ల పొడిసే పొద్దు అనుకున్నా పొలగల్ల ఎక్కే వంక లేక బాయ్. తలకన ఊకన తట్టిన కర మనం ముచ్చమరమైన ముత్యం ఒకడోడు చాలనగా కన్న పిల్ల అనుకుంటాను. అయ్యో భగవంతా, అయినోళ్ళ కాలు మొక్కి కానోళ్ళ కాలు మొక్కి పిల్లలు చదువుకుంటా ఉన్నాడు. చక్కని పిల్లలు కాదు ఆ తండ్రి చేత బిడ్డలు అన్నం తిన్న వాళ్ళు బడికొచ్చింది. బడికొచ్చిన వాళ్ళు చూడు అన్నం తిని అరే బల్ల పిల్ల ఒక్కనాడు సెలవు వచ్చింది. సెలవు వచ్చినాడు చూసిన ఆటకోయిల పిల్ల ఆటకొస్తానని ఆటకు వత్తలే అమ్మ గంగమ్మ గంగమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.